నమస్తే, welcome to Raj News. నేను స్వాతికి. డీటెయిల్ చూస్తే మేడారం అడవుల్లో సుడిగాలి బీభత్సం సృష్టించింది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం అడవుల్లో భారీ వృక్షాలు నేలమట్టమయ్యాయి. 200 హెక్టార్లలో విస్తరించి ఉన్న ఈ అడవుల్లో పెద్ద ఎత్తున గాలి దుమారం, సుడిగాలులు బీభత్సం సృష్టించడంతో మహావృక్షాలు నేల కొరిగాయి. ఒకే చోట 3 కిలోమీటర్ల విస్తీర్ణంలో 50,000కు పైగా చెట్లు నేలమట్టమయ్యాయి. ఈ నెల 1వ తేదీన పరిశీలనకు వెళ్లిన అధికారులు సుడిగాలి బీభత్సానికి చెట్లు కూలడం చూసి స్థానికులు ఉలిక్కిపడ్డారు. టోర్నడోల కారణంగానే ఈ చెట్లు కూలి ఉంటాయని అధికారులు అంచనా వేస్తున్నారు. భారీ వృక్షాలు కూడా నేల కొరగడాన్ని బట్టి కనీసం గంటలకు 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చి ఉంటాయని తెలిపారు. అయితే 50,000కు పైగా చెట్లు కూలిపోవడంపై సమగ్ర విచారణ జరుపుతున్నామని అటవీశాఖ అధికారులు వెల్లడించారు.
ఒక రేవుని పట్టుకుని వచ్చింది చూసినావా? ఏ ఇటు ఇంకా ఉన్నది కదా రోడ్డు.
ములుగు 500 ఎకరాల్లో చెట్లు నేల కొరగడంపై మంత్రి సీతక్క ఆరా తీశారు. రాష్ట్ర సచివాలయం నుంచి పీసీసీఎఫ్, డిఎఫ్ఓలతో మంత్రి సీతక్క టెలిఫోన్లో మాట్లాడారు. ఇక 2 రోజుల క్రితమే చెట్లు నేల కొరిగిన ప్రాంతాన్ని సందర్శించారు. 1,00,000 చెట్ల వరకు నేల కొరగడం పట్ల మంత్రి విస్మయం చెందారు. ఈ స్థాయిలో అటవీ విధ్వంసం జరగడం పట్ల ఆశ్చర్యం కలిగిందని తెలిపారు. అనంతరం సీతక్క ములుగు అడవుల్లో సుడిగాలి వల్ల 1,00,000 చెట్ల వరకు నేల కొరిగాయని, వందల ఎకరాల్లో నష్టం వాటిల్లిందన్నారు. వృక్షాలు కూలడంపై విచారణకు ఆదేశించామని తెలిపారు. డ్రోన్ కెమెరాల సహాయంతో జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్లో ఉన్నారు. సతీష్,
స్వాతి, ములుగు జిల్లా మేడారం అడవుల్లో సుడిగాలి బీభత్సం సృష్టించింది. మునుపెన్నడు లేని విధంగా టోర్నడోల్ తరహాలో ఈదురు గాలులతోటి ఆ చెట్లు పెద్ద మొత్తంలో కుప్పకూలడం అనేటువంటి చర్చనీయాంశంగా మారింది. ఒక్కసారిగా వచ్చినటువంటి సుడిగాలితో అడవి మొత్తం విధ్వంసంగా మారింది. వేలాది ఎకరాల్లో దాదాపు 50,000 చెట్లకు పైగా నేలమట్టం కావడం అనేటువంటిది ఇది మొదటిసారి అనేటువంటి విషయాన్ని అయితే స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. 200 హెక్టార్ల మేర అడవి ప్రాంతం దెబ్బతిని పెద్ద పెద్ద వృక్షాలు నేలమట్టం కావడం పైన తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అడవి పరివాహక ప్రాంతం కొంతమేరకు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో కూడా ఉన్న అడవి 200 హెక్టార్లో నేలమట్టం కావడం అనేటువంటిది అడవి నామరూపాలు లేకుండా పోయినట్టుగా కనబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి మంత్రి సీతక్క స్థానిక అటవీ శాఖ అధికారులతోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అడవి నష్టానికి గల కారణాలు, దానికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ఎంత మేరకు నష్టం వాటిల్లింది అనేటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించాలని క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని, డ్రోన్ కెమెరాల ద్వారా దానికి సంబంధించినటువంటి నష్టాన్ని అంచనా వేయాలంటూ కూడా మంత్రి సీతక్క అధికారులను కూడా, దీనికి సంబంధించి అధికారులు కూడా, అటవీ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఆ ప్రదేశాన్ని సందర్శించి నష్టం అంచనా వేసేటువంటి పనిలో నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తానికి ఆ మేడారం అడవుల్లో పూర్తి స్థాయిలో అడవి తుడిచిపెట్టుకుపోయినట్టుగా సుడిగాలి రావడం అనేటువంటిది అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. స్వాతి.
Right, thank you Satish, thanks for the details.